Welcome to our channel. Hello అండి.
నమస్తే అండి.
రేపు 12వ తారీఖును, అంటే 12 అనగానే ఇప్పుడు మాత్రం రేపు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఉంది. మరి ఈ ప్రమాణ స్వీకారం ఎలా ఉండబోతుంది? ఆల్రెడీ అధికారంలోకి వచ్చేసారు కాబట్టి వాళ్ళ పరిపాలన ఏ విధంగా ఉండబోతుందని మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు గారు రేపు జూన్ 12వ తేదీ అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. జూన్ 4వ తేదీ వచ్చిన ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడం జరిగింది.
అవును.
ఏంటంటే రాష్ట్ర చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఎన్డీఏ కూటమి 93% సీట్లు గెలుచుకోవడం జరిగింది.
అవును.
ప్రతిపక్షం అనేది కూడా లేకుండా ప్రజలు ప్రజా తీర్పిచ్చారు. అంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారిపైన ఎలాంటి బాధ్యత పెట్టుకున్నారో మనం ఒక్కసారి గమనించవచ్చు. ఈరోజు ప్రజలు ఇచ్చిన బాధ్యత ఒక చంద్రబాబు నాయుడు గారిపైనే కాదు, 164 మంది ఎమ్మెల్యేల పైన ఉంది ఆ బాధ్యత.
అవును.
ఎందుకంటే వాళ్ళు గతంలో ఉన్న పాలకులు అవినీతి తట్టుకోలేక, అదేవిధంగా వాళ్ళ అరాచకాలను తట్టుకోలేక ఈ ప్రజా తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఏం కొత్త కాదు, ఎందుకంటే గతంలో కూడా చేసిన అనుభవం ఉంది కాబట్టి ఈరోజు ఆ అనుభవజ్ఞుడి యొక్క పరిపాలనలో రాష్ట్రం ముందుకెళ్తుందని భావిస్తున్నాను. ఈరోజు జరిగిన ఎన్డీఏ సమావేశంలో కూడా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. ప్రజలు మనకు అధికారం ఇచ్చింది బాధ్యతగా మెలగడానికి, వాళ్ళు పెట్టుకున్న ఆశల్ని మనం నిజం చేయడానికి, అదేవిధంగా కక్షపూరితమైన రాజకీయాలు వద్దు, అట్టని తప్పు చేసిన వాడిని వదిలేయడం వద్దు. ఎందుకంటే ప్రతిసారి తప్పు చేసిన వాడిని పోనీ అని క్షమించేస్తే నేరస్తులు పెరిగిపోతూ ఉంటారు. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వాళ్ళని శిక్షిద్దాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ప్రజలకు సేవకులం. మనం ఏదో వస్తూ ఉంటే పరదాలు కట్టేయడము, చెట్లు నరికేయడము, షాపులు మూసేయడం కాదు. మనం వాళ్ళలో ఒకరిగా మనం ఉండాలి, వాళ్ళ కష్టాలను మనం తీర్చాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
అంటే యాక్చువల్గా మిగులు బడ్జెట్లో ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుల కూబిలోకి నెట్టేసిందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఆ అప్పుల నుంచి ఎట్లా బయటికి తీసుకొస్తారు?
When there is a crisis there is an opportunity అంటారు. ఆ విధంగా ఈ మాటకిని చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించుకున్నట్టు బహుశా ఇంకెవరు ఉపయోగించుకోకపోవచ్చు. ఎందుకంటే ఆయన క్రైసిస్ నుంచి ఆపర్చునిటీస్ని క్రియేట్ చేసుకుంటాడు. గతంలో కూడా మనం చూసాం, 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి రాష్ట్రంలో పరిస్థితి ఎంతో ఘోరంగా ఉందని, కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని ఒక బలమైన శక్తిగా, దేశంలోనే ఒక బలమైన శక్తిగా మార్చాడు.
అవును.
అప్పటి వరకు ముంబై, కలకత్తా, బెంగళూరు అని చెప్పుకునే రోజుల నుంచి హైదరాబాద్ అని చెప్పుకునే విధంగా తీసుకొని వచ్చాడు. ఆ తర్వాత 2014లో రాష్ట్ర విభజన, రాజధాని లేదు. అలాంటి సందర్భంలో ఒక్క రేటు కూడా పెంచకుండా పోలవరం 72% పూర్తి చేశాడు. అమరావతికి రూపకల్పన చేశారు. అదేవిధంగా అనేక ప్రాజెక్టులు తీసుకొని వచ్చాడు. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేశారు. ఈ విధంగా చేశారు. రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ రాష్ట్రాన్ని ఆదాయం బాట పట్టిస్తూ, అదేవిధంగా అప్పులు తీరుస్తూ తన అనుభవంతో ప్రజలందరికీ న్యాయం చేస్తాడని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో వెళ్ళే నాయకుడు. ఆయన ఏంటంటే పరిపాలన దక్షత ఉంది, ఏ విధంగా చేయాలి, ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు ఎలా సమానంగా పంచాలనే అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా రేపు రాష్ట్రంలో ఉండే ఉమ్మడి 13 జిల్లాల్లో అభివృద్ధి దూసుకుపోతుందని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా 5 కోట్ల మందికి సంక్షేమ ఫలాలు అందిస్తూ, అదేవిధంగా ఆదాయాన్ని సృష్టిస్తూ, ఈ అప్పులు తీరుస్తూ, పోలవరం పూర్తి చేసి, అమరావతిని రాజధానిగా పూర్తి చేసి, విశాఖను ఆర్థిక రాజధానిగా పూర్తి చేసి, రాయలసీమను ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఒక ఎలక్ట్రానిక్ హబ్గా, ఒక ఆటోమొబైల్ హబ్గా, ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేస్తారని నమ్మకం ఉంది. ఖచ్చితంగా అన్ని జిల్లాలకి సమాన అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ఎకరాకి నీళ్ళు అందిస్తారని భావిస్తూ ఉన్నాం. ఈరోజు సమయం పట్టచ్చు. ఇది ఒక రోజులో చంద్రబాబు నాయుడు గారు సంతకం, ముఖ్యమంత్రిగా సంతకం పెట్టిన వెంటనే అమరావతి పూర్తయిపోదు, పోలవరం పూర్తయిపోదు.
అవును.
కొంచెం సమయం పడుతుంది, 1 సంవత్సరమా 2 సంవత్సరాల.
కానీ నాకు తెలిసి అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి, అనుకున్నది చేసే వ్యక్తి అని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఇది ఇంతకు ముందు అయితే మనం చూసాం జగన్ ఎన్ని అడ్డంకులు సృష్టించారు అనేది. ఈవెన్ ఇప్పుడు ప్రతిపక్షంలో లేకపోయినా సరే అడ్డంకులు సృష్టించే అవకాశం అయితే ఉంది అని దానికి మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడేం ఆటంకాలు ఇదేం తొలిసారి కాదండి క్రియేట్ చేయడం. గతంలో 2014 నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రైళ్లు తగలబెట్టాడు, అరటి తోటలు కొట్టించాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన నానా రకాల ఫేక్ మాటలు చెప్పాడు. పింక్ డైమండ్ అన్నాడు, కమ్మడి ఎస్పీలు ఇవన్నీ అన్నాడు. లాస్ట్కి ప్రజలు తెలుసుకునే దానికి 5 ఏళ్ళు పట్టింది. ప్రజలు ఆ రోజు జగన్ మోసం రెడ్డి అంటా నేను, జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మారు, అధికారం ఇచ్చారు. ఒక అవకాశం అంటే అధికారం ఇచ్చిన తర్వాత జనాలకి జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం తెలిసింది.
అవును.
నిజస్వరూపం తెలిసిన తర్వాత జనాలు జగన్ని పక్కన పెట్టారు. మీరు గమనించండి, జగన్ని ఎంత చిత్తుగా ఓడించారు చూడండి.
అవును.
151 సీట్ల కూర్చోబెట్టిన జనాలే జగన్మోహన్ రెడ్డిని 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. అంటే జనాలు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా చీకొడుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఒకసారి నమ్మి మోసపోయాం, ఇక నిన్ను నమ్మం జగన్ అంటూ ఉన్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎన్ని క్రియేట్ చేసినా జనాలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అనుభవంలో రాష్ట్రం ముందుకెళ్తుందని భావిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజలు గెలిపించింది చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రాన్ని గెలిపించారు రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈరోజు పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఓటేసిన వాళ్ళు కావచ్చు, ఎంతోమంది వాళ్ళు రాష్ట్ర అభివృద్ధి కోసం ఓటేశారు, రాష్ట్ర భవిష్యత్తు కోసం. వాళ్ళ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మార్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రం అభివృద్ధిలో, సంక్షేమంలో దూసుకుపోతుంది. ఇక్కడ చదువుకునే యువతకి ఇక్కడే ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించే విధంగా, ఇక్కడ రైతులకి ఇక్కడే పంటలు పండి ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేసే విధంగా తయారు చేస్తూ, ఇక్కడ సరికొత్త రంగం విధాలుగా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క రంగంలో దూసుకుపోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేశారు. ఖచ్చితంగా ఆయన హయాంలో రేపు రాష్ట్రం దూసుకుపోతుందని భావిస్తూ ఉన్నాం.
మరి ఇప్పుడు Pawan Kalyan గారు కూడా మనం అఖండ మెజార్టీ సాధించారు, ఆయన కూడా అఖండ విజయం సాధించారని అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు Pawan Kalyan గారికి ఎటువంటి పదవి ఇచ్చే అవకాశం ఉందంటారు?
అది చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తారు. రేపు వేచి చూద్దాం. ఎందుకంటే ఎన్డీఏ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏ క్యాబినెట్ ఇస్తాడు, ఎవరికి ఏ పదవులు ఇస్తారనేది ఆయన డెసిషన్ తీసుకుంటాడు. ఇప్పుడు వరకు మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఆయన చెప్పే వరకు మనం వేచి చూడాల్సింది.
అండ్ ఇంకోటి ఒక గర్వకారణమైన విషయం ఏంటంటే టీడీపీ నుంచి కొంతమంది నేతలు కూడా కేంద్ర మంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. దాని గురించి మీ ఫీలింగ్?
ఈరోజు తెలుగుదేశం పార్టీ పదవుల కన్నా ఎక్కువగా రాష్ట్ర ప్రయోజనాలు కోరుకుంటుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అనేక కేంద్ర ప్రభుత్వాల్లో భాగస్వామైంది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పర్వతనేని ఉపేంద్ర గారు కేంద్ర మంత్రిగా ఉండడం, ఆ తర్వాత ఎన్డీఏ మళ్ళీ ఆ రోజు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కన్వీనర్గా, ఆ రోజు బాలయోగి గారిని స్పీకర్గా చేయడం, అంతకుముందున్న యునైటెడ్ ఫ్రంట్ దేవేగౌడ గారు, ఐకే గుజ్రాల్ గారు ఉన్నప్పుడు ఎర్రం నాయుడు గారు లాంటి వాళ్ళని క్యాబినెట్ ర్యాంక్తో మంత్రులు చేయడం చూసాం.
అవును.
ఇప్పుడు అదే కోవలో రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మంత్రి అవడం జరిగింది. వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంతో రాష్ట్రం మధ్య సత్సంబంధాలు సాగిస్తూ ఉంటారని భావిస్తూ ఉన్నా. ఖచ్చితంగా రాష్ట్రం కూడా అభివృద్ధి బాటలో వెళ్ళేదానికి వాళ్ళు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కావచ్చు, కేంద్రంతో ఒక మంచి సహకారంతో ఉంటూ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తారని భావిస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కేంద్రంలో బీజేపీకి ఈరోజు కొలినేషన్ కూటమి ప్రభుత్వానికి మద్దతు ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా అక్కడి నుంచి వస్తాయని భావిస్తూ ఉన్నాను. అవన్నీ వచ్చి కేంద్రం రాష్ట్రం రెండు శాఖలతో డబుల్ ఇంజన్ ప్రభుత్వంలో ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావిస్తూ ఉన్నాను. ఈరోజు రామ్మోహన్ నాయుడు గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇద్దరికి, వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో నిలబడ్డారు, పార్టీ కోసం ఎల్లప్పుడూ పనిచేస్తూ ఉన్నారు.
అవును.
ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు గతంలో 3 సార్లు ఎంపీగా చేసి పార్టీ వాణ్ణి ఢిల్లీలో వినిపించారు. ప్రతిపక్షంలో ఉండేటప్పుడు కూడా ఇది మూడోసారి ఆయన. అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు అనేక ట్రస్టుల ద్వారా తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరుడిగా ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నారు.
అవును.
ఈరోజు ఒక కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళారు. ఈరోజు ఆయన ఎంపీగా కంటెస్ట్ చేసి సహాయ మంత్రిగా తీయడం నిజంగా గర్వకారణంగా భావిస్తున్నాం. వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాల కోసం గతంలో ఎర్రంనాయుడు గారు కావచ్చు, బాలయోగి గారు కావచ్చు, ఈ విధంగా ఏ విధంగా పనిచేశారు అదేవిధంగా వీళ్ళు కూడా పనిచేస్తారని భావిస్తూ ఉన్నాం.